అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా, టీచర్లు, ఆయాలందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల కూడా ఆందోళన పోరాటం చేస్తూ ఉన్నారు. 48 గంటల ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం కూడా, 48 గంటల నిరసన ధర్నా ముఖ్య ఉద్దేశం కూడా అందరినీ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. మాకందరూ కూడా 40 ఏళ్ళ నుంచి మేము గ్రామాలలో పనిచేస్తూ ఉన్నాం కాబట్టి ఆయా టీచర్ అందరూ కూడా పర్మనెంట్ చేయాలి. రేపు పొద్దున దిగిపోతే మాకు అందరూ ఇవ్వాలని చెప్పి కూడా అంగన్వాడీలు సీఐటీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేశారు. గత ప్రభుత్వం కూడా మాట ఇచ్చి తప్పిర్రు, అందుకని ఆయన ఇంటికి పంపించారు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేశారు, గెలిచిన తర్వాత కూడా అనేక వాగ్దానాలు చేశారు. కానీ ఆయన ఇచ్చిన హామీలు కూడా అమలు చేయట్లేదు. కాబట్టి అసెంబ్లీ జరుగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ జరుగుతూ ఉంది. కాబట్టి అసెంబ్లీలో కనీసం అంగన్వాడీ టీచర్ల గురించి, అంగన్వాడీ ఆయాల గురించి, విని వాళ్ళ గురించి ఆలోచించి అందరినీ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించే వరకు అందరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పారు. గతంలో కూడా కోడంగల్ ముఖ్యమంత్రి కాన్స్టిట్యూన్సీలో పెద్ద ఎత్తున స్ట్రగుల్ చేస్తే 2 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి చెప్పారు, హామీ ఇచ్చారు. కానీ ఇప్పటిదాకా దాన్ని అమలు కావట్లేదు. అందుకని అమలు చేయాలని చెప్పి కూడా మీరు మాట ఎట్లా మారుస్తారని చెప్పి కూడా వాళ్ళ మీద ఈరోజు మనము హైకోర్టులో కేసు వేసిన పరిస్థితి ఉంది. కాబట్టి కోర్టు తీర్పు కూడా మనకు అనుకూలంగా వస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోయి తెచ్చుకొని, సీమనేత్తులు ఉన్న ప్రభుత్వాలు అయితే నిజంగా సోయి తెచ్చుకొని ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకపోతే భవిష్యత్తులో గతంలో ప్రభుత్వాలు ఎట్లయితే నడుపుకుంటే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఇంటికి పంపిస్తాం. కాబట్టి ప్రతి మన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రతి టీచర్ ఖచ్చితంగా 2 నుంచి 5 లక్షల వరకు ఇవ్వాలని చెప్పి అందరికీ కూడా పింఛన్ సౌకర్యం కల్పించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం చాలా పథకాలు ఇచ్చింది, అందరికీ ఉచిత గ్యాసులు అని చెప్పి ఖచ్చితంగా ఉచిత గ్యాసులు ఇవ్వాలి. వీళ్ళు కూడా అందరికీ ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి. ఇల్లు లేని వాళ్ళకి అందరికీ ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. జాబ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా 15 లక్షల రూపాయల వరకు ఖచ్చితంగా ఇల్లు కట్టుకునేందుకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే వీళ్ళకందరూ కూడా రేషన్ కార్డు చాలా మందికి లేవు, రేషన్ కార్డు ఖచ్చితంగా ఇవ్వాలి. వీళ్ళు చాలా మంది అధికారులు ఇబ్బంది పెట్టుకుంటే బిఎల్ఓ డ్యూటీలు చేస్తూ ఉన్నారు. అనేక రకాల పథకాలు ఈరోజు ప్రభుత్వం ఏ పథకం తీసుకొస్తే ఆ పథకాలు కింది స్థాయిలో వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అది సరైన పద్ధతి కాదు. వీళ్ళ డ్యూటీ అంగన్వాడీ సెంటర్లో పనిచేయవలసిన డ్యూటీ, గర్భవతులకు, చిన్న పిల్లలకు వీళ్ళకన్నా సేవ చేసిన డ్యూటీ. కానీ అది విడిచిపెట్టి ఈరోజు ఊరు మీద ఇల్లు తిరిగి సర్వే చేయడం ఈరోజు వీళ్ళకి ఇస్తా ఉన్న పరిస్థితి సరైన పద్ధతి కాదు. అవసరమైతే ఆ డ్యూటీ వేరే పెడితే 4 రూపాయలు ఇంకా వాళ్ళకి ఆదాయం వస్తుంది, ఇంకా కొద్దిగా కాస్త కోసం ఉద్యోగం దొరుకుతాయి వాళ్ళకు. కానీ అన్ని పనులు వీళ్ళతో చేపిస్తుంది. ఈరోజు గత అనేక సంవత్సరాల నుంచి వీళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. సరైన పద్ధతి కాదు. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఖచ్చితంగా 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి వీళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని చెప్పి మేము ఇక్కడ ఈరోజు తరఫున ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు 40 గంటల దీక్ష చేస్తూ ఉన్నాం. అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు అందరితో మాట్లాడి ఆలోచించి, అవసరమైతే ప్రతిపక్షంతో మాట్లాడి ఆల్ పార్టీస్ మీటింగ్ ఏర్పాటు చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా తెలుసుకొని ఆల్ ట్రేడ్ యూనియన్స్ తో మాట్లాడి చర్చించి ఖచ్చితంగా చర్చల గురించి సమస్య పరిష్కరించాలి. లేకపోతే ఈ 5 సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇక్కడ మన వికారాబాద్ జిల్లాలో మన స్పీకర్ ఉన్నారు, రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు, పక్కన కొడంగల్ ముఖ్యమంత్రి మన జిల్లానే, ఇద్దరు రాష్ట్రంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఇద్దరు కలుసుకుంటే మీ ఒక మాట చెప్తే స్పీకర్ సంతకం పెడతాడు, జీవో అయిపోతుంది, 2 నిమిషాల పని. కానీ ఈ రోజు మీరు అట్లా చేయకుండా దొంగలకి ఈ రోజు దొంగతనాన్ని అడ్డగోలుగా ఈ రోజు అసెంబ్లీ సమస్యలు పెట్టుకుంటూ మాట్లాడకుండా వాళ్ళ గురించి వీరి గురించి వాడు దొంగ వీడు దొంగ అని చెప్పి ఈ రోజు మేము మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. అది సరైన పద్ధతి కాదు. మీ ఓటేసి ఈ రోజు మేము గెలిపించినాము కాబట్టి ఈరోజు ప్రజల కోసం మీరు పనిచేయాలి తప్ప మీకోసం మీరు కొట్టడానికి కాదు. కాబట్టి సరైన పద్ధతి కాదు. భవిష్యత్తులో మీరు అంతా దాన్ని సెట్ చేసుకొని అంగన్వాడీలో న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పి కూడా మేము ఎన్నికల తరఫున ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. అంగన్వాడీల ఐక్యత గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.